కటాక్షం లేదు అని తెలిసిపోతుంది. ఊరు చూడగానే ఏమిటో చీకటి చీకటిగా, అసలు ఆ మెరుగు, ఆ తళుకు, ఆ దీప్తి, ఆ చైతన్యం కనపడవు కొన్ని కొన్ని ఊళ్ళల్లో. అది చూడగానే ఇక్కడ ఏదో లక్ష్మీ కటాక్ష లోపం ఉంది ఊరికని తెలిసిపోతుంది. మీరు కొన్ని కొన్ని ఊళ్ళు చూడండి, ఉన్నదానితో తృప్తిగా ఉంటారు ప్రజలు, ఎంతో చైతన్యవంతంగా ఉంటారు, ఎంతో సంతోషంగా ఉంటారు. ఊరు వెంక చూస్తే అందరూ ఏదో సంతోషంతో, ఏదో ఆనందంతో, ప్రసన్నమైన మనస్సుతో, ఉన్నదానితో తృప్తితో, మనసులో కుళ్ళు బుద్ధులు లేకుండా స్వచ్ఛమైన మనస్సులతో శ్రీకాకుళంలో ఉన్నట్టు ఉంటారు. అంటే చూడగానే ఇది లక్ష్మీ కటాక్షం ఉన్న ఊరు అని తెలుస్తుంది. నేను అబద్ధాలను సుమా, నాకు అలా అనిపించింది కాబట్టి అంటాను. మీ పే ఊరికి పేరు ముందు శ్రీ లేదు, శ్రీలక్ష్మి శ్రీ శ్రీ ఉన్న ఊరిని నేను ఉదాహరణ చెప్పకపోతే ఇంకెందుకు నా ప్రవచనాలు. కాబట్టి దాని పేరే.